హలో, నమస్తే అన్న.
అమ్మా చెప్పమ్మా. జై శ్రీరామ్ అమ్మా.
జై శ్రీరామ్ అన్న.
చెప్పమ్మా.
అది ఫోన్ చేశారన్న.
అదేనమ్మా, ఇప్పుడు ఏది మీ మన ఛానల్లో మొన్న మధ్యలో కమ్యూనిస్ట్ ఒకడు
అన్న
ఇప్పుడు మేము ఏం జరుగుతుందమ్మా, వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అసలు?
ఏమో అన్న.
మీకు ఓ పని చేయండి, ఇప్పటి నుంచి ఎవరన్నా మీకు ఫోన్ చేస్తే ఒకసారి మాకు గలపండి. ఆయన ఏదో చెప్తా ఉన్నాడు, ఆ ముస్లిం ఆయన వాళ్ళు నమాజ్ చేసుకుంటున్నప్పుడు మన హిందువులకు సంబంధించిన ఏవి వాళ్ళ మసీద్ దగ్గరికి రావద్దని అంటున్నాడు కదా.
మసీదు ముందు సైలెంట్గా వెళ్ళాలి అంటున్నారు.
అయితే వాళ్ళని కూడా రోజు పొద్దున్నే పొంగలల్లో పెట్టి నమాజ్ చదవద్దని చెప్పండి.
అన్న.
అది మన గుళ్ళో కూడా వినపడుతుంది కదా.
అవునన్నా.
వాళ్ళ షరియాలా ఏం చెప్పిందో అది కాదు ఇక్కడ చేయాల్సింది, భారత రాజ్యాంగం చెప్పింది చేయాలి. అర్థమవుతుందా లేదా వాళ్ళకి?
అన్న
మీరు పని అమ్మా, మీ దాకా ఇట్లాంటి చిల్లర విషయాలు రానిచ్చుకోవద్దు.
ఓకే అన్న.
సరే మాకు గెలపండి, మేము మాట్లాడతాం.
ఓకే అన్న, తప్పకుండా అన్న.
ఒక డిబేట్ గెలవమని చెప్పండి చూద్దాం.
ఓకే అన్న.
నేర్చుకోవద్దు.
ఓకే అన్న.
సరే మాకు గెలపండి, మేము మాట్లాడతాం.
ఓకే అన్న, తప్పకుండా అన్న.
ఒక డిబేట్ గెలవమని చెప్పండి చూద్దాం.
ఓకే అన్న.
నేర్చుకోవద్దు.